అలానే చేస్తాం. బంగారం ధర సాధారణంగా అంతర్జాతీయ పరిణామాలు, జాతీయ పరిణామాలు వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి రెండు కీలకమైనటువంటి పరిణామాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. దాని ప్రకారం బంగారం రేటు తగ్గాలి, కానీ గత రెండు రోజుల నుంచి పెరిగింది. ఇవాళ కొంచెం స్వల్పంగా తగ్గింది. వాస్తవంగా అమెరికా షట్డౌన్లో ఉంది, దాదాపు ముప్పై ఎనిమిది రోజుల పైగా షట్డౌన్లో ఉంది. షట్డౌన్ను ఎత్తివేస్తూ రెండు రోజుల క్రితం నిర్ణయం తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్లో కానీ సెనెట్లో కానీ అమెరికా షట్డౌన్ను ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆ పరిణామం బంగారం తగ్గడానికి అనుకూలించాలి, కానీ అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం నాలుగు వేల నుంచి నాలుగు వేల నూట ఎనభై డాలర్లకు వెళ్ళింది. దానికి అనుగుణంగా ఇక్కడ కూడా రేటు పెరిగింది. మరొక అంశం ఏంటంటే చైనా అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం తగ్గింది. అలాగే అమెరికాకి భారతదేశానికి మధ్య వాణిజ్యపరమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. తాజాగా ట్రంప్ ఏమంటూ ఉన్నారు, అమెరికాలో ఉండేటువంటి యువత కానీ లేదంటే అమెరికా ఉండే అమెరికాలో ఉండే ఉద్యోగులు కానీ నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళు లేరు, హై ఎండ్లో నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు ఇతర దేశాల నుంచి అమెరికాకి కావాల్సిందేనని చెప్పి చెప్తూ ఉన్నారు. హెచ్ వన్ బి వీసాలకు సంబంధించినట్టు కూడా క్లియరెన్స్ ఇస్తూ ఉన్నారు. యూనివర్సిటీల్లో విద్యార్థులు చేరండి వచ్చి అని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకు? యూనివర్సిటీలు అన్నీ ఖాళీ ఉన్నాయి కాబట్టి. ఈ పరిణామాలన్నీ కూడా మళ్ళా సర్దుకుంటున్నాయి. యుద్ధ వాతావరణం తగ్గింది, వాణిజ్య యుద్ధం తగ్గింది, దేశాల మధ్య సఖ్యత కుదురుతోంది, ప్రపంచవ్యాప్తంగా కూడా పరిణామాలు చక్కబడుతూ ఉన్నాయి. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలుని భారతదేశం తగ్గించింది, దాంతో భారతదేశంతో అమెరికా సఖ్యత కుదుర్చుకుంటుంది. కొన్ని పరిస్థితులు చక్కదిద్దుకుంటున్నటువంటి క్రమంలో బంగారం రేటు తగ్గాలి, కానీ పెరిగింది. ఈ వారం సోమ మంగళ రెండు రోజులు పెరిగింది, బుధవారం ఇవాళ కొంచెం స్వల్పంగా తగ్గింది. మరి ఎందుకు అని అంటే అంతర్జాతీయ నిపుణులు జేపీ మోర్గాన్ లాంటి సంస్థలు చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు అమెరికాలో షట్ డౌన్ అనేది తొలగిపోయింది. షట్ డౌన్ తొలగిన తర్వాత లావాదేవీలు పెరగాలి, లావాదేవీలు పెరుగుతాయి. ఆ పరిణామం ఆర్థిక మాంద్యం దిశగా వెళ్ళే అవకాశం ఉంది అమెరికా అని చెప్పి అంచనా వేస్తున్నారు ఆర్థికవేత్తలు. షట్ డౌన్ ఒక్కసారి లిఫ్ట్ చేశారు. షట్ డౌన్ లిఫ్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ పరిణామం ఏంది అమెరికాలో అంటే ఆర్థిక మాంద్యం అని చెప్తున్నారు. ఆర్థిక మాంద్యం కనుక వస్తే అప్పుడు డాలర్ రేటు బలహీనపడే అవకాశం ఉంది. డాలర్ రేటు బలహీనపడితే అంతర్జాతీయ మార్కెట్లో ఇండెక్స్ కనుక తగ్గితే అప్పుడు బంగారం రేటు పెరిగే అవకాశం ఉంది. సో ఆర్థిక మాంద్యం వచ్చే అవకాశం ఉంది అమెరికాలో అని చెప్పి చెప్తున్నారు. ఆర్థిక మాంద్యం Number two, shutdown lift చేశారు. షట్డౌన్ లిఫ్ట్ చేసిన తర్వాత వచ్చేది ఆర్థిక మాంద్యం అంటున్నారు. ఆర్థిక మాంద్యం కారణంగా ఆర్థిక మాంద్యాన్ని అధిగమించాలంటే అమెరికా ప్రభుత్వం ఏం చేయాలంటే అమెరికా ఫెడ్ ధరలు తగ్గించాలి, ఫెడ్ రేట్లు, వడ్డీ రేట్లు, వడ్డీ తగ్గించాలి. సో తగ్గించే అవకాశం ఉందని చెప్పేసి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అంచనా వేస్తుంది అంతర్జాతీయ market. Sixty five percent Fed రేట్లు తగ్గించేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. ఫెడ్ రేట్లు తగ్గిస్తే అప్పుడు బంగారం రేటు పెరిగే అవకాశం ఉంది. సో ఈ రెండు కారణాలతోటి బంగారం రేటు పెరిగే అవకాశం ఉంది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ఏం చేస్తున్నారు, చైనా చైనా మళ్ళీ కొనుగోలు ప్రారంభించింది బంగారాన్ని. ఒక్క అక్టోబర్ నెలలోనే డెబ్బై ఎనిమిది టన్నులు కొనుగోలు చేసినట్టు అంతర్జాతీయంగా లెక్క లెక్కేస్తున్నారు. డెబ్బై ఎనిమిది టన్నులు కొనుగోలు చేసిందని. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ప్రపంచ బ్యాంకు ప్రపంచ బ్యాంకు కేవలం క్యూ త్రీలో అంటే క్వార్టర్ త్రీలోనే సుమారుగా రెండు వందల ఇరవై టన్నులు కొనుగోలు చేసిందంట అంతర్జాతీయ లెక్కల ప్రకారం. సో ఇప్పుడు ఇంకా కొనుగోలు చేస్తుంది. క్యూ త్రీ అంటే ఇప్పుడు మనకి క్యూ ఫోర్ నడుస్తుంది. క్యూ త్రీ అంటే లాస్ట్ త్రీ మంత్స్లో రెండు వందల ఇరవై టన్నులు ప్రపంచ బ్యాంకు కొనుగోలు చేసింది. ప్రపంచ బ్యాంకు కొనుగోలు చేస్తుంది, చైనా కొనుగోలు చేస్తుంది, భారతదేశం కూడా ఎంతో కొంత కొనుగోలు చేస్తుంది భారతదేశం కూడా బంగారాన్ని. కాబట్టి ఆయా దేశాలు ఏంటంటే అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మళ్ళా కొనుగోలుని ప్రారంభించారు, బంగారం కొనుగోలు ప్రారంభించారు. ఆ కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో గత వారం మొత్తం నాలుగు వేల డాలర్లు ఉంది ఔన్స్ బంగారం. ఈ నాలుగు వేల డాలర్లు కాస్త ఇప్పుడు నాలుగు వేల నూట ఎనభై డాలర్లు అయింది. దీంతో మనం బంగారం రేటు గత రెండు రోజుల నుంచి పెరిగింది, ఇవాళ కొంచెం స్వల్పంగా తగ్గినప్పటికీ. అయితే ఈ పరిణామం ఏంటి భవిష్యత్తులో అని అంటే జేపీ మోర్గాన్ ఏం చెప్తుందంటే, జేపీ మోర్గాన్ అనేది ఒక రీసెర్చ్ సంస్థ, ఒక బ్యాంకు. జేపీ మోర్గాన్ అనేది జేపీ మోర్గాన్ బ్యాంకు. ఇది ఎప్పటికప్పుడు బంగారం రేటు ఎలా ఉంటుంది ఏంటి అనే దాని మీద అంచనా వేస్తుంటుంది. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ లేదా అక్టోబర్ కల్లా రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కల్లా ఐదు వేల డాలర్లకి వెళ్ళే అవకాశం ఉంది ఔన్స్ బంగారం అని చెప్తున్నారు. సో ఐదు వేల డాలర్లు అంటే మనకి దాదాపుగా లక్ష ఎనభై నుంచి రెండు లక్షల దాకా బంగారం రేటు చేరే అవకాశం ఉంది వాళ్ళ లెక్క ప్రకారం. మరి ఇది కరెక్ట్ అవుతుందంటే ప్రపంచంలో అంతర్జాతీయంగా మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు మారిపోతుంటాయి, ఎవరు అంచనా వేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాకపోతే జేపీ మోర్గన్ అంచనా అది ఉంది. కానీ కొన్ని సంస్థలు ఏం చెప్తున్నాయి, నెక్స్ట్ ఇయర్ మార్చి నుంచి తగ్గే అవకాశం ఉంది. అది దాదాపుగా మూడు వేల ఐదు వందల డాలర్లకు వచ్చే అవకాశం ఉంది ఔన్స్ బంగారం అని చెప్తున్నారు. అంటే ఆ మూడు వేల ఐదు వందల డాలర్లకు వస్తే ఏమవుతుంది, బంగారం రేటు మనకి డెబ్బై వేల నుంచి ఎనభై వేలకు తులం బంగారం లభించేటువంటి అవకాశం ఉంది సుమారుగా. సో ఇది అంతర్జాతీయంగా నెలకొన్న పరిణామం. ఇప్పుడు జరిగినటువంటి రెండు పరిణామాల కారణంగా ఇప్పుడు బంగారం రేట్లు మళ్ళీ పెరగడం ప్రారంభించాయి. ఒకటి, అమెరికా షట్ డౌన్ లిఫ్ట్ చేయడం, అమెరికా షట్ డౌన్ లిఫ్ట్ చేయడం కారణంగా ఆర్థిక మాంద్యం ఆ దేశానికి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయటం, ఫలితంగా ఫెడ్ రేట్లు తగ్గిస్తారని చెప్పి అనుకోవడం, ఈ పరిణామ క్రమంలో బంగారాన్ని అంతర్జాతీయ మార్కెట్లో బ్యాంకులే కొనుగోలు చేస్తున్నట్టు క్రమంలో మనకి బంగారం రేటు పెరిగింది. సో ఇప్పుడు బంగారం రేట్ ఏంటి, ఇవాళ ఇవాళ బంగారం రేట్ ఏంటి అనేది చూద్దాం. సో ఇవాళ యాజ్ ఆఫ్ now మనకి హైదరాబాద్ మార్కెట్లో బంగారం రేటు చూద్దాం. హైదరాబాద్ రేటు ఇక్కడ చూడండి, ఇవాళ రేటు gold rate తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్లు ముప్పై మూడు రూపాయలు తగ్గింది గ్రాము. ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి ముప్పై రూపాయలు తగ్గింది. ఇరవై రెండు క్యారెట్లు పద్దెనిమిది క్యారెట్లు వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు తగ్గింది, స్వల్పంగా తగ్గింది. సో ఇక్కడ చూడండి, వన్ గ్రామ్ ముప్పై మూడు రూపాయలు తగ్గింది, ఎనిమిది గ్రాములు రెండు వందల అరవై నాలుగు రూపాయలు తగ్గింది, పది గ్రాములు వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు తగ్గింది, వంద గ్రాములు వచ్చేసి మూడు వేల మూడు వందలు తగ్గింది. ఏది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం. అంటే నేను చెప్పే తులం బంగారానికి ఎంత తగ్గినట్టు మూడు వేల మూడు వందల ముప్పై రూపాయలు తగ్గింది ఇవాళ. ఆ తగ్గుదల పెద్ద తగ్గుదల కాదు, నిన్న మొన్న విపరీతంగా పెరిగింది. సో ఇది ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర వచ్చి పది తులం వచ్చేసి మూడు వందల రూపాయలు తగ్గింది. ప్రస్తుతం ఒక లక్ష పదిహేను వేల రూపాయలు ఉంది ఇది తులం బంగారం. ఇదైతే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అయితే ఒక లక్ష ఇరవై ఐదు వేలు ఉంది తులం.